Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మా చెల్లి వాళ్ళు ఉసిరి చెట్టు కింద కార్తీక మాసంలో శ్రీకృష్ణ గోదాదేవి అమ్మవార్ల పూజ అయితే చేసుకున్నారు. ఆ పూజ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా చెల్లి వాళ్ళ ఇంటి వెనకాలే శ్రీకృష్ణ గోదాదేవి అమ్మవార్ల గుడి అయితే ఉంది. ఆ గుడిలో నుంచి మా చెల్లి వాళ్ళు శ్రీకృష్ణ గోదాదేవి అమ్మవార్ల విగ్రహాలను అయితే బ్యాండ్ మేళంతో బంధువులందరితో కలిసి ఈ గుడి వెనకాల ఉండే ఈ ఉసిరి చెట్టు ప్రాంగణంలోకి అయితే తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించి పూజ అయితే మొదలుపెట్టుకున్నారు. కార్తీక మాసంలో ఇలా ఉసిరి చెట్టు కింద పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజ మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊర్లో జరిగింది. మేము కూడా ఉదయాన్నే బయలుదేరి మా చెల్లి వాళ్ళ ఊరైతే వెళ్ళాము. మా చెల్లి వాళ్ళు కూడా ఉదయం 4 గంటలకల్లా బయలుదేరి హైదరాబాద్ నుంచి మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊరికైతే వచ్చారు. సో వాళ్ళైతే ట్రావెలింగ్ చేసి వెంటనే ఇలా పూజలో అయితే కూర్చున్నారు. మా చెల్లి వాళ్ళ దగ్గర బంధువులందరినీ కూడా ఈ పూజకైతే పిలుచుకున్నారు. పంతులు గారు కూడా ఎర్లీగానే వచ్చి పూజ అయితే ఎర్లీగా మొదలుపెట్టేశారు. వివాహం అయిన జంటలు కానీ లేకపోతే వివాహం చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ ఇలా శ్రీకృష్ణ గోదాదేవి పూజ కానీ లేకపోతే కళ్యాణం కానీ జరిపిస్తే చాలా మంచిది. గోదాదేవి అమ్మవారంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి మీరు ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు మీకు గోదాదేవి విగ్రహం కానీ లేకపోతే పటం కానీ అవైలబుల్గా లేనప్పుడు లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకొనైనా మీరు గోదాదేవి పూజ అయితే చేసుకోవచ్చు. గోదాదేవి అమ్మవారి పూజ కార్తీక మాసంలోనూ ధనుర్మాసంలోనూ చేస్తూ ఉంటారు. ధనుర్మాసంలో అయితే ధనుర్మాసం అంతా కూడా చేసి భోగి పండగ వరకు చేస్తూ ఉంటారు. ఇలా గోదాదేవి పూజతో పాటు కాత్యాయని అమ్మవారి పూజ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే సాక్షాత్తు గోదాదేవి అమ్మవారే కాత్యాయని అమ్మవారి పూజ చేశారని చెప్పి ప్రసిద్ధి. సో ఎవరైనా వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ లేకపోతే వివాహం జరిగి మంచిగా ఉండాలి అనుకునే వాళ్ళు కానీ ఇలా కాత్యాయని అమ్మవారి వ్రతం కూడా చేస్తూ ఉంటారు. మనం ఏ కొత్త పని చేస్తున్నా లేకపోతే ఏ పూజ మొదలు పెట్టుకున్నా ముందుగా వినాయక స్వామిని అయితే పూజిస్తాము కదా. అలాగే ఈ శ్రీకృష్ణ గోదాదేవి అమ్మవార్ల పూజ మొదలు పెట్టుకునే ముందు కూడా వినాయక స్వామిని అయితే పూజించుకోవాలి. ముందుగా వినాయక స్వామికి దీపారాధన చేసుకొని శ్రీకృష్ణ గోదాదేవి అమ్మవార్లకు కూడా దీపారాధన చేసుకోవాలి. ఇలా గోదాదేవి అమ్మవారి పూజ జరిపించుకునేటప్పుడు ఎర్రటి పూలతో కానీ ఎర్రటి అక్షింతలతో కానీ అమ్మవారి స్తుతి కానీ స్తోత్రం కానీ చదువుకుంటూ ఆ పూలు అక్షింతలు అమ్మవారికి సమర్పిస్తూ పూజ అయితే చేసుకోవాలి. మీకు గోదాదేవి అమ్మవారి స్టోరీ తెలుసా? పురాణాల ప్రకారం తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరు అనే ఊర్లో విష్ణుచిత్తుడు అనే భక్తుడైతే ఉండేవాడట. అతను రోజు కూడా కృష్ణుణ్ణి ఆరాధిస్తూ తులసిమాలలైతే సమర్పించేవాడట. అతనికి తులసిపాదుల కోసం తవ్వుతూ ఉంటే ఒక చిన్న పాప కనిపించిందట. ఆ పాపను దైవప్రసాదంగా భావించి పెంచి పెద్ద చేసి గోదే అంటే పూలమాల అని అర్థం వచ్చేలాగా నామకరణం అయితే చేశారు. ఆ పాప చిన్నప్పటి నుంచి కూడా తండ్రి శ్రీకృష్ణుణ్ణి ఆరాధించడం చూసి ఆ పాప కూడా తులసిమాలలతో శ్రీకృష్ణుణ్ణి అయితే ఆరాధిస్తూ ఉండేది. ఒకనాడు తండ్రి తులసిమాలలు ఆ పాపకిచ్చి శ్రీకృష్ణుణ్ణి ఆరాధించమనగా ముందుగా ఆ పాప తన మెడలో వేసుకొని తర్వాత స్వామివారికి వేయడం తండ్రి అయితే చూశారంట. చూసి ఇలా అపచారం జరిగిందే అని బాధపడుతూ ఉండగా ఒకనాడు కల్లో విష్ణుమూర్తి కనిపించి గోదాదేవి అంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపం, ఎలాంటి అపచారం జరగలేదని చెప్పి చెప్పారంట.
ఆ తండ్రి కూతురు ఇద్దరు కూడా శ్రీరంగం వెళ్ళి స్వామివారి దర్శనం కోసం వేచి ఉండగా గోదాదేవి అమ్మవారు స్వామివారిలో అంతర్లీనం అవుతారంట. సాక్షాత్తు ఆ స్వామివారినే పెళ్లాడాలని గోదాదేవి అమ్మవారు కాత్యాయని అమ్మవారి వ్రతం చేసినట్టు ప్రసిద్ధి. సో ఇదైతే గోదాదేవి అమ్మవారి స్టోరీ అన్నమాట. నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. మీకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే మంచిది కదా, ఎవరికైనా తెలియకపోతే. గోదాదేవి అమ్మవారి పూజ కానీ కళ్యాణం కానీ జరిపించుకుంటే వివాహం మంచిగా జరగడం కానీ లేకపోతే జరిపించుకున్న వాళ్ళు సౌభాగ్యంగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుందంట. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. పూజ జరుగుతుంది కదా, ఆ పూజ మంత్రాలు అవన్నీ వినిపిస్తూ ఉన్నాయి. సో మీరు కూడా ఆ పూజ మంత్రాలు అవన్నీ విన్నట్టయితే మీరు కూడా ఆ పూజలో పాల్గొన్నట్టు చూసే వాళ్ళకు కూడా బాగుంటుంది. అండ్ మాకు కూడా ఆ మెమరీస్ చాలా బాగుంటాయి. సో నేనైతే ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడైతే అందరూ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. అమ్మవారికి తీసుకొచ్చిన పూలు అన్నీ సమర్పిస్తున్నారు. ఇలా పూజ జరుగుతున్న సమయంలో ఒకరి మీదకైతే అమ్మవారు కూడా వచ్చారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉసిరి చెట్టు కింద భోజనాల కార్యక్రమం కూడా ఉంది. అది కూడా చాలా సరదాగా జరిగింది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
పెద్ద డిప్ప ఉండాలి ఇంకోటి. అక్కడ లోపల ఉంది పెద్ద డిప్ప, పట్టరండి లోపల అందులో ఉంది.
ఆ పెద్ద డెప్ప ఎత్తురు భోజనం పెట్టే డెప్ప ఉంటుందా, అది ఎత్తురు. గుళ్ళు
ఎవరు మాట్లాడదు, కూర్చోండి. దేవుడు భక్తి, దేవుడి నామ కీర్తన చేయాలండి. ఇప్పుడు భగవత్ నామ కీర్తన చేయాలి. ఇప్పుడు అందరూ నమశివాయనండి. నేను అనకూడదు, మీరు అనాలి ఇక్కడ. నేను ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నా కదా, మీరు కొట్టిన కొబ్బరికాయలు.
నిన్నే వద్దు నన్ను నువ్వైతే చెప్తావని.
ఒక పళ్ళు ఉందామండి, ఇంకోటి పళ్ళు లేదా? పగలదు పగలదు పగలదు. చిన్న చిన్న ఇంకా లేవాలి ఎవరు?
లేరు కానీ
ఆ బుడకాయని కొట్టేయండి, నా వల్ల
పంతులు గారు ఇప్పుడు అవన్నీ ఆకలి పెట్టి ఎవరి పెట్టి మిగిలి మా మొక్కలు తీసేస్తాం, అందరం గబగబా పెట్టేసుకోండి.
వండిన ఆఖరి ప్రసాదం చేసిన ఆఖరి ప్రసాదం చేసిన అప్పుడు
కాదండి, ఇప్పుడు అవగానే భోజనాలు వేసేస్తారు ఆగరు. మీరు ఆ ప్లేట్లో పెట్టేసుకోమంటే మిగిలిన చెప్పులు మేము తీసేస్తాం, ఇప్పుడే పెట్టేస్తాం కావాలి.
నేను చెప్పేదేనండి, మీరు వాళ్ళు నైవేద్యం పెట్టాక తీసుకుంటారు, పక్కన పెట్టేద్దాం. ఎవరి ప్లేట్లో వాళ్ళు పెట్టేసుకుంటారు, అక్కడ పెడితే. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ మొత్తం అంతా గుమ్ము కొడతారు ఇక్కడ. మీరు చెబితే అర్థం అవట్లా.
ఏమండి అట్లా నేను చెప్పేది, అవి ఇవ్వలేదంటే ఒక ప్లేట్ అంటే ఇస్తే వాళ్ళకి తీసుకుంటారు, మేము తీసేస్తాం. మీ ఇక్కడే ఇబ్బంది చెయ్యం, ఇక్కడే ఇబ్బంది చెయ్యం, మీ కార్యక్రమం మీదే.
నైవేద్యం పెట్టండి,
అది నేను అనేది. ఇప్పుడు వాళ్ళు లేచినాక ఎవరు ఆగరక,
నైవేద్యం పెట్టండి.
అదే మరి అనేది.
ఓం భూర్భువస్సువః అనిల్ తీసుకో ఎట్రా రాజశేఖర రెడ్డి. తీసుకో. ఏమంటావు నువ్వు? వాటి మీద మనిషి మీద వాసిపోయిందా?
ఎందుకంటే ఏదన్నా శంకర్లు పెట్టుకునే పనిగా తగలకుండా చేతికి
చెబుతా అదే అదే చెప్పేది. అదే సోమార్ఘ్యం పూజ్యస్కరం నారికేళ ఫల నివేదాం.
వీడు పూజ బాగా చేయరు, అందుకే చేతికి తగిలి.
ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ. పాద ప్రక్షాళ్యం హస్త ప్రక్షాళ్యం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు ఆ కొబ్బరి చెప్పలు పళ్ళారు పెట్టేసేయండి, తీసుకెళ్ళి పెట్టేయండి, మొత్తం పెట్టేయండి. ఎవరి చెప్పులు వాళ్ళ పళ్ళాల్లో పెట్టేసుకోమనండి. ఆంధ్ర వాళ్ళు పాస్ చేసామని.
పెట్టుకోండి అమ్మాయి, వాళ్ళు చెప్పాలంటే ఒకటి పారిపోండి.
రెడ్డి గారు ఎట్లా? నాగిరెడ్డి గారు ఇదిగో పాయసం అందరూ కలిపి.
అక్కడికి వెళ్ళా, ఇది మీరు వచ్చిందా?
ఆయన బాబా పక్కన పెట్టేసాయి.
పంతులు గారు మొత్తం కలిపి మనం కొద్ది కలిపేస్తున్నాను అడిగి పాచంలో కలిపితే చాలుగా.
మొత్తం కలిపి అక్కర్లే ఇంకా మొత్తం పెట్టాలి సరిగా మహానది అన్నంలో పెట్టి బాబు పళ్ళు పళ్ళు కూడా పెట్టి కాసేరెడ్డి పళ్ళు కూడా ఎవరి పళ్ళు వాళ్ళు చేసుకోమను. అత్త పళ్ళు ఇది ఇచ్చేయండి అక్కయ్య. ఇంకేమన్నా అందరికీ అవును, ఊరికి టచ్ చేయటమే, అందరికీ డిస్ట్రిబ్యూషన్ కావాలి, టైం కావాలి. లైన్లో అందరూ లైన్లో చూడండి, లేచి ఉంచున్నారు లైన్లో, లేచి ఉంచండి అందరూ లైన్లో, అందరూ లేచి ఉంచాలి. ఓం ధాతా పురస్తార్జముదా జహర చక్ర ప్రవిద్వాన్ శ్రీధశ్చతస్రః సమైవం విద్వానమృతః భవతి నాన్యపంథా అయనాయ విద్యతే. అందరూ కూడా పళ్ళేట ముట్టుకోండి అంతే, ఇంకేం పూజ చేయొద్దు. పళ్ళేట ముట్టుకోండి అంతే. నాన్యపంథా అయనాయ విద్యతే. ఓ లైన్లో నుంచి అంటే లైన్లో వస్తుంది, మధ్యలో మళ్ళీ మాకు అవ్వలేదండి. అందరం చేసేది ఏం లేదు. లైన్ అందరూ లైన్లో చూడండి. సహస్రతీర్థం దేవం విశ్వాక్షం విశ్వసంభవం.
అబ్బాయి డబ్బులు కావాలంటే ఇక్కడ ఉంది.
వై శ్రవణాయ కోర్మహే సమే కామాన్ కామ కామాయ వక్ష్యన్ కామేశ్వరో why శ్రవణో దధాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃచరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞత్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరసో భృతం బ్రహ్మభూర్భువస్సువరో అధైతం విష్ణవే యజ్ఞో why విష్ణుః యజ్ఞేవాన్ శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. జనకపుత్రే చ విద్మహే రామపత్నే చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. గోపాలాయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య కటాక్ష సిద్ధి దస్తు మమ సహ కుటుంబానాం శ్రీ కార్తీక దామోదర దేవత అనుగ్రహ తస్మాత్కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన.
సిద్ధి
శ్రీ కార్తీక దామోదర దేవతాయై నమః. ఆత్మరక్ష నమస్కారాన్ సమర్పయామి.
పిల్ల చూడు చక్కగా దండం పెట్టుకుంటా.
శంభో హర మహదేవ ఆవాహన షోడశ ఉపచార పూజయ భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం శ్రీమత్ కేదారేశ్వర కార్తీక దామోదర దేవత అర్పణ మస్తు. అప్పేసేయండి. ఇందాక ఆవుపాలు. అకాలమృత్యరణం సమస్త పాపక్షయకరం సర్వవ్యాధినివారణం కార్తీక దామో. నుంచోండి నుంచోండి.
అక్కడ మళ్ళీ లేట్ అవుద్ది, తోట ఆగిపోయింది.
అరే అరవకూడదట, అరవకూడదు.
తీర్థం ఇస్తే ఏమంటారు? రెడ్డి గారు తీర్థం మీరే నొద్దుగారు అంటాడు నన్ను. ఎంత 10 నిమిషాలు అంత ఆగినంతకాలం ఆగి ఇప్పుడు చివరి కనపడితే.
అప్పుడు నాగార్జున తీయాల్సింది.
నేనా మీటింగ్లో ఉన్నామ్మా ఇందాక.
లీవా బాబు?
లేదమ్మా, వర్క్ ఉంది, చెయ్యాలి.
వెళ్ళు భవ్య, దండం పెట్టుకోండి రండి. బుడ్డి చేత దండం పెట్టించు. బుడ్డి బుడ్డి మరి బుడ్డికి
ఆడెక్కడ పోతున్నాడు?
మన ఫోన్ ఎక్కడా? ఇది నాదేనా? సేమ్ నా రింగ్ టోన్ ఎవరిదో. తీసా.
చాగా.
ఓంటా బుజ్జి, ఓయ్ బుడ్డి.
ఆమె అప్పుడు కదలదు, వాడు ఉన్నాడని.
నాలుగింటికి 9ంటికల్లా వచ్చారంటే ఇక్కడికి వచ్చినది పరిగెడుతుంది.
నేను తీసుకుంటానా? అది చిన్నమ్మ పిలుస్తుంది, ఇటు చూడు, ఇటు చూడు బుల్లి. చూడదంట, కళ్ళు కూడా తిప్పుతుంది చూడు. ఇటు చూడు, అదిగో అదిగో తిప్పితే అబ్బాయి కనపడతాడు.
గాలి గాలి లేక.
గాలి లేకపోయినా ఆడేదిలే చిన్ని అబ్బాయి అంటే కాదు.
వాళ్ళ అందరికి.
అసలు ఎక్స్ప్రెషన్ చూడు ఇంక పిచ్చి.
మమ్మీ విసురుతుందా? అందుకే ఆ పిల్ల కూర్చోబెట్టు మమ్మీ, కాళ్ళు పెట్టి జాగ్రత్త.
దగ్గరికి పెట్టుకో, చీరకి దానికి మధ్యలో మచ్చి పడుతుంది.
ఈసారి బంతిలో కూర్చుంటారులే, ఎక్కడ కూర్చోబెడతావు నువ్వు? సంచి ఇటు రమ్మను. సంచి ఒకటి వేస్తాను.
పోసిన ఏం కొట్టా జడపోయచ్చు. పొయ్యి రెండు అచ్చాలు అటు ఎత్తే. అక్కడ ఎడదీసి ఉండాలి. ఎత్తుకొస్తామన్నారు లడ్లు అయ్యి మరి పొయ్యి.
ఇదిగోదా.
ఉసిరి చెట్టు కింద వెళ్దామని కాదు.
అమ్మా, ఇదంతా ఉసిరి చెట్టు వాతావరణమే, ఉసిరి చెట్టు గాలి. బయట.
కూర్చోదు.
బజ్జీలు ఇంకో దాంట్లో తీసుకురానా?
ఇదిగో మామయ్య అడుగు, చూసావా? అరే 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 అరే, అసలు దాంట్లో ఇల్లు పెట్టుతానంటది.
పుల్లారంటే పోటీ తెమ్మంటారా?
చూసారు కదా, ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and thank you so much for watching. Please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.